నీకు తెలుసా, Lucifer కు బైబిల్ చెప్పిన 9 రాళ్లు మాత్రమే కాకుండా కొన్ని పురాతన గ్రంథాలు చెబుతున్నాయి అతనికి మొత్తం 12 స్టోన్స్ ఉండేవని. అది ఏంటి అంటే, ఇజ్రాయేలు యాజకుడు ధరించే బ్రెస్ట్ప్లేట్లో ఉన్న 12 రాళ్లే. అంటే Lucifer కి కూడా ఒకప్పుడు దేవుని ముందున్న ప్రత్యేకమైన ప్రీస్ట్ లాగా ఉండే స్థానం ఉండేదన్న మాట. ఆయన అందం, ఆభరణాలు, దేవుడు ఇచ్చిన మహిమ, ఇంతటి గొప్పదాన్ని చూసి Lucifer గర్వంతో నిండిపోయాడు. నేను పైకెక్కడాను, దేవునిలా అవుతాను అని మనసులో ఉంచుకున్న క్షణంలో ఆ మహిమ అంతా అంధకారంగా మారిపోయింది. ఒకప్పుడు 12 రాళ్లతో ప్రకాశించిన వాడు ఇప్పుడు దేవుని వెలుగు నుండి శాశ్వతంగా దూరమయ్యాడు. ఇక్కడ మనకు ఒక పెద్ద పాఠం ఉంది. మహిమల్ని దేవుడు ఎంత ఇచ్చినా గర్వం ఒక్క క్షణంలో అన్నింటినీ కోల్పోయేలా చేస్తుంది. దేవుడు ఇచ్చిన కృపను నిలబెట్టేది శోభ కాదు, వినమ్రత మాత్రమే. ఇలాంటి రేర్ Bible Facts కోసం లైక్ చేయండి. ఇంకా వీడియోలు రావాలంటే Subscribe చేసి సపోర్ట్ చేయండి.